ఛానలుకి స్వాగతం. మేషరాశి వారి సంపూర్ణ భవిష్యత్తు ఇదే. వంద శాతం వారి జీవితంలో జరగబోయేది ఇదే. ఆస్తియోగం, రాజయోగం, అదృష్టం ఉంటేనే ఈ రాశిలో పుడతారు. అయితే మేషరాశి వారి యొక్క సంపూర్ణ భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది? ఆస్తియోగం, రాజయోగం ఏ విధంగా వారిని వరిస్తుంది? పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ వస్తుంది. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో మొదటిది. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ మేషరాశి వారి యొక్క మనస్తత్వాన్ని చూసుకుంటే కనుక కోపం అధికంగా ఉంటుంది. అలాగే మనోధైర్యంతో నిర్ణయాలు తీసుకుంటారు. సాహస క్రీడలపై అభిమానం కూడా అధికంగా ఉంటుంది. అలాగే ఈ మేషరాశి వారు జీవితంలో ఒడిదుడుకులను ఎదుర్కొంటారు. కానీ అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితిలోకి చేరుకుంటారు. ఈ రాశివారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యల్లో రాణించే అవకాశాలు ఉంటాయి. అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీని నేర్చుకోవటంలో కూడా, కొత్త పరికరాలు తయారు చేయటంలో కూడా ఆరితేరి ఉంటారు. భారీ వాహనాలు నడపటం, యుద్ధ ట్యాంకులను నడపటం, నేవీకి సంబంధించిన వాహనాలను నడపటం, యుద్ధ విమాన పైలట్లుగాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నిట్లో నిష్ణాతులనే చెప్పుకోవాలి. అలాగే స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకుంటారు. అలాగే ఈ మేషరాశివారు క్రీడలు, సాంకేతికం, భూమి, న్యాయ, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. అలాగే మేషరాశి వారికి మనోధైర్యంతో తీసుకునే సాహస నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. వైద్య రంగంలో కూడా రాణిస్తారు. అలాగే మేషరాశి వారు కోపాన్ని అదుపులో ఉంచుకుంటే జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగగలుగుతారు. సమస్యలు ఎదురైనా కానీ అవి క్రమంగా సమసిపోతాయి. పెద్ద పెద్ద వ్యాపారాలు నిర్వహించటం అనేది వీరికి వెన్నతో పెట్టిన విద్య అనే చెప్పుకోవాలి. అలాగే వీళ్ళకి ఉన్నటువంటి వాగ్దాటితో వేలాది వ్యక్తులను సమీకరించి పెద్ద పెద్ద పనులు కూడా చేస్తారు. అలాగే వీరిని అనుసరించేవారు వీరికి విధేయులై ఉండి ఎంతటి దుష్కర కార్యంలో అయినా సరే దూకగలుగుతారు. అచంచలమైన మనోనిశ్చయం, సాహసం వీరి యొక్క లక్షణాలు. వీరిలో కొంత మూర్ఖత్వం కూడా ఉంటుంది. కొన్నిసార్లు ముక్కుసూటిగా ఆవేశంగా ప్రవర్తిస్తారు. వీరికి సాహసమే ఊపిరి అని చెప్పుకోవచ్చు. అలాగే నాయకత్వం వహించటం వీరి యొక్క జీవ లక్షణం. లక్ష్య సాధనలో ఎంతటి త్యాగానికైనా కాని వెనకంజ వేయరు. అలాగే దయార్థ హృదయాన్ని కలిగి ఉంటారు. ఎవరి మీదైనా సరే విపరీతమైన ప్రేమను కాని విపరీతమైన కోపాన్ని కాని చూపిస్తూ ఉంటారు. జన్మతః నాయకులు. వీరు పోలీస్, మిలిటరీ, యుద్ధ శాఖల్లో బాగా రాణిస్తారు. అలాగే ఈ రాశివారు రాజకీయాల్లో సమర్థులుగా వ్యవహరించగలుగుతారు. వీరికి ఉన్న ప్రజ్ఞా పాటవాల వల్ల వీరికి శత్రువులు ఏర్పడే అవకాశం ఉంటుంది.
అలాగే వీరు కార్యవాదులనే చెప్పుకోవాలి. తీరికగా ఆలోచించటం అనేది వీరికి అస్సలు పడదు. మనసులో తట్టిన ఆలోచన ఎటువంటిదైనా సరే కార్యరూపం పెట్టనిదే వీరికి అస్సలు నిద్ర పట్టదనే చెప్పుకోవాలి. అలాగే క్రమశిక్షణ కూడా అధికంగా ఉంటుంది. ఈ క్రమశిక్షణతో అనేక విజయాలను సాధిస్తారు. అలాగే ముఖ్యంగా ఆస్తియోగం, రాజయోగం అనేది వీరి యొక్క జాతకం ప్రకారం ఉంటుంది. ఆస్తియోగంతో, రాజయోగంతో ఆర్థికంగా కూడా ఊహించని గణనీయమైన పురోగతిని సాధించగలుగుతారు. అంటే ఓవరాల్ గా చూస్తే జీవితంలో చిన్న చిన్న సమస్యలు ఉన్నా కానీ ఆస్తియోగంతో, రాజయోగంతో అదృష్ట ఫలితాలను సొంతం చేసుకుంటారు. అలాగే వారి యొక్క జీవితంలో సమస్యలు వారిని కృంగదీసినా కానీ కిందకు పడదోయలేకపోతాయి. అదృష్టానికి దగ్గరగా వీరి యొక్క జీవితం గడుస్తుందనే చెప్పుకోవాలి. శివారాధన, విష్ణు ఆరాధన వీరికి మేలు చేస్తుంది. శనివారాల్లో ఆలయాల్లోని పురోహితులకు బెల్లం, నల్ల నువ్వులు దానం చేయండి. అలాగే ప్రతీ నెల సుందరకాండ పారాయణం చేస్తే మీ జీవితంలో మంచి ఆరోగ్యం, మంచి శ్రేయస్సు కూడా మీకు లభిస్తుంది. ఎరుపు రంగు మీకు అదృష్టాన్ని తీసుకుని వస్తుంది కాబట్టి ఎరుపు రంగు రుమాలును ఉపయోగించండి. అలాగే మంగళ శనివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమంతుడికి చమేలీ కానీ లేదా జాస్మిన్ ఆయిల్ని కానీ మరియు సింధూరాన్ని కానీ సమర్పించండి. అద్భుతమైన ప్రయోజనాలను, అద్భుతమైన అదృష్ట ఫలితాలను మీరు పొందుకుంటారు. చూశారు కదండి మేషరాశి వారి యొక్క సంపూర్ణ భవిష్యత్తు, అలాగే వారికి ఎటువంటి అదృష్ట ఫలితాలు ఉంటాయో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.